ఓం నమ శివాయ నమః. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. భోగి రోజు పిల్లల తల మీద భోగి పళ్ళు ఎందుకు పోస్తారు? దీని వెనుక ఉన్న అంతర్యం ఏమిటి? దీని గురించి మనం తెలుసుకున్నాం. తెలుగు రాష్ట్రంలో సంక్రాంతి వేడుకల సంబరాలు మొదలయ్యాయి. ఇంటి ముందర అందమైన రంగవల్లులు, కోడి పందాలకి సిద్ధమవుతున్న కోళ్ళు, గొబ్బెమ్మలు, భోగి మంటలు, పిండి వంటలతో సంక్రాంతి వాతావరణం హడావిడిగా చాలా సరదాగా ఉంటుంది. నాలుగు రోజుల పాటు జరిగే సంక్రాంతి పండుగ వేడుకలు భోగితో ప్రారంభం అవుతాయి. తెల్లవారుజామునే నిద్రలేచి అందరూ తమ ఇంట్లో ఉన్న పాత చెక్క వస్తువులు పిడకలు వేసి భోగి మంటలు వేస్తారు. భోగి మంటల చుట్టూ తిరుగుతూ నృత్యాలు చేస్తూ పాటలు పాడుతూ ఆనందంగా గడుపుతారు. భోగి మంటల మీద కాచిన నీటితో స్నానం చేస్తే చాలా మంచిదని పెద్దలు చెబుతారు. గడగడ వణికించే చలిని సైతం లెక్క చేయకుండా చిన్న పెద్ద చాలా ఉత్సాహంగా భోగి మంటలు వేసుకుంటూ సంతోషంగా డ్యాన్స్ చేస్తారు. భోగి మంటలు ఎందుకు వేస్తారు? హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పెద్ద పండుగలలో సంక్రాంతి ఒకటి. ఈ పండుగకి ముందు వచ్చేది భోగి. ఈ ఏడాది జనవరి పద్నాలుగవ తారీఖున ఆదివారం నాడు భోగి పండుగ వస్తుంది. ఉత్తరాయణం ప్రారంభమయ్యే ముందు చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ చలిని తట్టుకునేందుకు ఆవు పేడతో చేసిన పిడకలు, ఇంట్లోని పనికిరాని చెక్క వస్తువులు వేసి ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. విరిగిపోయిన వస్తువులు నెగటివ్ ఎనర్జీని మూటగట్టుకుంటాయి. అందుకే వాటిని మంటల్లో వేయడం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయని పెద్దలు నమ్ముతారు. భోగి పళ్ళు ఎందుకు పోస్తారు? ఉదయం పూట భోగి మంటలు వేసి సందడిగా రోజుని ప్రారంభిస్తారు. ఇక సాయంత్రం వేళ పిల్లల మీద భోగి పండ్లు పోసే వేడుక జరుపుతారు. ఈరోజు తమ చిన్నారుల తల మీద భోగి పళ్ళు పోసి తల్లిదండ్రులు, ఇరుగు పొరుగు వాళ్ళు వారిని ఆశీర్వదిస్తారు. రేగు పండ్లనే భోగి పండ్లు అంటారు. పిల్లలకి భోగి పళ్ళు పోయడం వెనుక ఒక అంతరార్థం ఉంది. భోగి పళ్ళు పిల్లల తల మీద పోయడం వల్ల చిన్నారులకి నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందని నమ్ముతారు. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లు పోయడం వల్ల పిల్లలకి జ్ఞానం పెరుగుతుంది. శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు లభిస్తాయి. రేగు పండ్లతో పాటు అందులో బంతి, చేమంతి పూల రెక్కలు, చిల్లర నాణేలు కూడా వేస్తారు. పిల్లలకి కొత్త దుస్తులు వేసి అందంగా రెడీ చేస్తారు. ఇరుగు పొరుగుని పిలిచి వారితో కలిసి పిల్లలకు హారతి ఇచ్చి దిష్టి తీయిస్తారు. గుప్పిట నిండుగా భోగిపళ్ళు తీసుకొని పిల్లల చుట్టూ మూడు సార్లు తిప్పి వాళ్ళు తల మీద పోస్తారు. దిష్టి తీసేందుకు ఉపయోగించిన పండ్లు కనుక వీటిని ఎవరూ తినరు. రేగు పండ్లని ఆర్కఫలాలు, బదరీ ఫలం అంటారు. పిల్లల తల మీద భోగిపళ్ళు పోయడం అంటే సూర్యుడిని ఆరాధించినట్టే. సూర్యుడి ఆశీస్సులు పిల్లలకు లభించాలనే ఆలోచనతో ఇలా చేస్తారు. పన్నెండు సంవత్సరం ఏళ్లలోపు చిన్నారులకి తలపై భోగి పండ్లు పోయవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.